Kathamanjari అక్టోబర్ 2024 శ్రావ్య సంచిక. కథ మడతపేచి. రచన భమిడిపాటి కామేశ్వరరావు. గళం సమ్మెట ఉమాదేవి. ఒకసారి చందనబస్తి పత్రికలో ఒక చాటింపు పడింది. లక్ష్యారావు గారు ప్రమాదం వల్ల పడిపోయారు. వారి నడుం మడతపడిపోయింది. చిట్టి చిట్టి ఉపాయాల వల్ల గుణం లేకుండా ఉంది. ఇక్కడికి వచ్చి కుదర్చగల వైద్యుడికి 1000 రూపాయలు పైగా ఉండే బహుమతి ఇస్తారు. ప్రజ్ఞగల వైద్యులు కావాలి. స్వయంగా వచ్చి మాట్లాడుకోవచ్చును. వివరాలు వ్రాయవచ్చు. చిరునామా పత్రికాధిపతి, చందన బస్తీ అని. ఆ బస్తీకి ఒక పూట నాటు ప్రయాణంలో కరూరు అనే పట్టణం ఉంది. ఆ ఊళ్ళో వైద్యాభ్యాసం చేస్తున్న డాక్టర్ ధనాధన్ గారు కూడా అందరికి మళ్ళీనే పత్రికలో పడ్డ ఘోషణ చదివి చప్పరించి ఊరుకున్నాడు. కానీ ఆ మర్నాడే పత్రికాధిపతి దగ్గర నుంచి ఆయనకి ఓ పెద్ద ఉత్తరం వచ్చింది. అందులో రోగిగారి గురించిన వివరాలన్నీ ఉన్నాయి. ఆయనకి ఆశ్చర్యం వేసింది. ఇంతమంది ఘన వైద్యులు ప్రపంచంలో ఉంటుంటే తన పేరు అప్పుడే పత్రికాధిపతికి ఎట్లా తెలిసిందో కదా అని ఆయన అనుకొని లోపల సంతోషించుకుని భార్యని కేకేసి మీసం ఉండవలసిన చోట తర్జన్యంకుష్టాలతో గాలి మెలిపెడుతూ, చూశావా మన తడాకా అంటూ ఆవిడకు ఉత్తరం చూపెట్టాడు. తక్షణం ఆవిడ నవ్వేసి, తడాకాలానే ఉంది. మొన్న నేను పత్రికాధిపతి పేర రాయగా ఆయన తబసిల్లు రాశాడుగావును. ఇంత మాత్రానికే పొంగిపోకండి మరి అంది. ఆయనకి కొంచెం చిన్నతనం వేసినా మాట్లాడడానికి వీల్లేక ఊరుకున్నాడు. బహుమతి ఆశ ఎవరికుండదు? అయినా నిలబడ్డ పాట్న ఆ కేసు అంగీకరించి ఉండేవాణ్ణే. కానీ అతనికి ఆ ఉత్తరంలో చాటింపులో లేని షరతు ఒకటి మహాపాపిష్టిది కనిపించింది. ఏమంటారా? వైద్యానికి కుదురుకున్నవారు 100 రూపాయలు ధరావతు కట్టిన తర్వాతే వైద్యం ప్రారంభించవలసి ఉంటుందని. ఎక్కడైనా చక్కటి బజానా ముందు పుచ్చుకుని పనికి ఒప్పుకుంటారు గాని ఇవ్వడం ఏమిటి అన్నాడాయన. పెద్దవాళ్లతో వ్యాపారం ఆ మాత్రం బరువుగానే ఉంటుందని గ్రహించుకోవాలి అందావిడ. ఆ బహుమతికి ఓ దన్నం పెట్టి మన పని మనం చూసుకుంటే నయం అని ఆవిడతో నయాన్ని భయాన్ని చెప్పి చూద్దామని ఆయన యత్నించాడు. ఆవిడ ససేమిరా వినిపించుకోలేదు సరికదా, మనకి బ్యాంకులో నిల్వ ఎంతుందేంటి?
100 పైనే ఉంటుంది. రేపొద్దున్న అది పుచ్చేసుకుని వెళ్ళి మీరు ఈ బేరం అచ్చుకోండి. అక్కడ ఎంతమంది ఉన్నారో పోటీకి. ఏ కాళ్ళు పట్టుకొని బేరం చేజిక్కించుకోవాలి కానీ దాటబెట్టుకుంటే ఓరుకేసి ఓరు చూస్తూ కూర్చోవాలి. నాకింకా వైద్యపరంగా చేయి తిరగలేదు, అర్థపరంగా గుక్క తిరగలేదు, మన స్థితికి ఇంకా ఎక్కడా గాలి తిరగలేదు. మృతనష్టపు కేసులు ఎన్నని చేసి సంపాదిస్తే అంత అవుతుంది అని వాదించింది. డాక్టర్ ధనాధన్ పనివాడే గాని మాట శూరుడు కాదు. అందులో యువతల మనిషి భార్య గాని మరొకరు మరొకరు కాదు. అందుకని మర్నాడు డబ్బా డవాలీ కట్టి బ్యాంకుకి వెళ్ళి డబ్బు తెచ్చి జాగ్రత్త చేసుకుని ఆ రోగి కాస్త మార్గంలో పడటం చూసుకుని ఓ వారంలో మళ్ళీ వస్తానని చెప్పి ఆయన చందనబస్తీ వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళగానే ఆవిడ స్నేహితురాలి ద్వారా ఆవిడ దగ్గరికి ఒక బంగారపు గొలుసు 25 కాసులది బేరానికి వచ్చింది. మషాగతు కలిసి రావడం వల్ల కొంచెం రాహితుగా వస్తువు దొరుకుతుందనిపించింది. బహుమతి రాగానే పూర్తిగా సొమ్ము గిరవాటయ్యొచ్చు కదా అనే ధైర్యం చొప్పున ఆవిడ మాస వాయిదాల మీద డబ్బు చెల్లించే షరతుకి ఆ గొలుసు పుచ్చుకోవడానికి ఒప్పుకొని బజానా ఇచ్చింది. కానీ డాక్టర్ ధనాధన్ గారు వారం లేదు గీరం లేదు, మర్నాడు సాయంత్రానికే ఇల్లు వెతుక్కుంటూ వచ్చి పడ్డాడు. అంత పెందరాలే ఆయన వచ్చేయడం ఆవిడకి కొంచెం ఆశ్చర్యమైంది. అయినా ఆవిడ, చూసారా ఈ గొలుసు ఇంచక్కా ఉందో అంది. ఇంచక్కానే ఉంది అని ఆయన కూలబడి చెప్పుకొచ్చాడట. ఆ ఊళ్ళో ఉన్న సత్రంలో రాత్రి మకాం చేశాను. ఉదయాన్ని కాఫీ కానిచ్చుకుని వచ్చి మరి ఆ రోగి దగ్గరికి ఎల్లానా వెళ్ళి పడటం అని నేను గుంజాట్న పడుతుండగా కోర్టు పని మీద ఆ ఊరొచ్చి అక్కడ బస దిగిన ఒక ఆయన సాయం చేశాడు. ఆయన నన్ను వెంటబెట్టుకుని తిన్నగా లక్షారావు గారి గుమాస్తాకి అంటించి వెళ్ళాడు. మొదట్లో ఆ గుమాస్తా రేగటి బిడ్డల్లా మహాగుచ్చుకునేట్లు మాట్లాడాడు. కానీ కాస్త తడి తగిలించేసరికి అతడు ఎక్కడలేని మెత్తదనం కనపరిచి తక్షణం నన్ను వెంటేసుకుని రోగిగారింటికి తీసుకెళ్ళాడు. రోగిగారిది పెద్ద మేడ. ఒక గదిలో సాగుడు మంచం మీద ఆయన శాలువా కప్పుకొని పరున్నాడు. ఆయన బాధతోనే నాతో ప్రసంగించాడు. కూర్చోండి, తమది ఏ గ్రామం? కరూరు. మీకు ఒంట్లో ఎలా ఉంది? ఒంటికేమండి, పిక్కలా ఉంది, నడుమే.
అసలు సంగతేమిటండి? మా బస్తీ ప్రముఖులు ఈ మధ్య రోడ్ల మీద పిల్ల కాలువలు తవ్వారు. ఎందుకు? మంచినీళ్ళ గొట్టాలకని, మురుగునీటి తూములకని, చెట్లు పాతడానికని, స్తంభాలు స్థాపించడానికని, బల్లవాళ్ల మీద కసికొద్దికని, హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు దూరభారం వెళ్ళక్కర్లేకుండానే నని జనం చెప్పుకున్నారు. ఆ వైనం ఇంకా తేలనే లేదు. సరిపోయింది. మీరు అలాంటి గోతంలో కానీ పడ్డారా ఏమిటి? మరే ఫోన్లేస్తురు, మీ అజాగ్రత్త మీరును. కాస్త కిందో మీదో చూసుకుని నడవక్కర్లేదుటండి. మీరెంత సామంతులైనా చిన్నవారు చితకవారు కనుకనా ఇదవడానికి. అయ్యో అయ్యో, అబ్బా అబ్బా, ఏం ఏం నొప్పా? తగ్గిస్తాగా వెధవ నొప్పి. మరీనండి, గట్టిగా మాట్లాడేసరికి కరేలు మనడమును, అక్కడి నుంచి ధనువాయు పోటును, కదులుదామనుకునేసరికి కలుక్కుమంటుంది. అయితే పోన్లేండి, కాస్త నెమ్మలించుకుని మరీ చెప్పండి. ఒకనాడు రాత్రి షికారుకెళ్ళి కారులో వచ్చాను. మీరు రాత్రులు కారు షికారుకి వెళ్తారా? రోజూ కాదు, తోచనప్పుడు వెడుతుంటాను. ఆ వేళ కారు దిగి ఇంట్లోకి వస్తూ ఈ పక్క ఆ పక్క కనిపించే పాతాళపు గొయ్యిలాంటిది చూసి కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ పడిపోవడంలో ఆ తవ్విన కాలువకి సరీసుగా అడ్డంగా డాము వంతెనలా పడ్డానేమో, నా నడుం మడతడిపోయింది. అసలు విరిగి ముక్కలైపోవాల్సిన మాటే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ కిట్టని కుంకలకి పని లేక నాకు పడడానికి పూర్వమే స్పృహ లేదని, నేనేదో తాగొచ్చి పడిపోయానని, లేనిపోని అపవాదులు నా మీద వేశారని మా గుమాస్తాకి తెలిసిందట. నడుం సర్దుకోవడంతోటే నడుం కట్టి వాళ్ళ పని పడతాను. పోన్లేండి, అదంతా ఎందుకిప్పుడు? తక్షణం మీరు తోమించకపోయారా? అయ్యో తోమించాం. ఏదన్నా మందు పామించకపోయారా? అయ్యో పామించాం. బెనుకు వైద్యులకి ఇరుకు వైద్యులకి చూపించారా? చూపించాం. కాపించారా? కాపించాం. ఉప్పు నిమ్మకాయ. పట్లు పట్లు వేయించాం. లోపలికి మందేమన్నా కుట్టించారా? కుట్టించాం. పథ్యం ఏమన్నా చేస్తున్నారా? అక్కర్లేదన్నారు. సరేగానండి, తమది కూనీ వైద్యం కాదు కదా? అంటే అంటే కూనియే. చచ్చా, తమకు తెలియదు, అది హైడ్రోపతి, నాకు అది తెలుసు. అయితే తమరు దయచేయండి, ఇట్లా ఉండని బాబు, పోయినప్పుడే పోతాను. కూనీ కావడం ఎందుకొచ్చింది?
అది జలవైద్యమయ్యా, అది కర్త పేరు. పేరా? అయితే మాత్రం ఏమిటంత మరీ నిర్మోహమాట పేరు? పైగా నాకు అది అట్టే బాగా రాదు. సరే, మీది సీసామందు వైద్యమా? అలోపతి తెలుసు, ఉమాపతి తెలుసా? దాన్ని హోమియోపతి అనాలి. ఈ కాలంలో ఉమాపతి అంటేనే పుణ్యం. మీకేం తెలుసు? పోనీలేండి, ఉమాపతి తెలుసు. ఇంకా మరేమీ తెలియవు కదా. ఇన్నింటి తాలూకు పథ్యాలు చెయ్యాలేమో. నాకు లక్ష్మీపతి, వనస్పతి తెలుసు, ఎలక్ట్రోపతి తెలుసు. కొన్ని చోట్ల దాన్ని న్యాయతి అని కూడా అంటున్నారు. అయితే మీరు ఎక్కువ ఇష్టంగా వాడే రకం ఏది? నాది బృహస్పతి వైద్యం అంటాను. అంటే మిక్కిలి గొప్పది. సరే, మీరు గుమస్తా గారికి అడ్వాన్స్ చెల్లించండి. ధరావతి ముట్టినట్టు రసీదు రాసి ఇప్పించండి. కుదరడంతో నా బహుమతి నాకు స్వాధీనపరిచే అంగీకారంతో కాగితం కూడా నాకు పారేయించండి. నేను ఈవేళే ప్రారంభిస్తాను. ఇన్నాళ్లకు నాకు ధైర్యం వచ్చింది. సరే, మీరు భోజనం చేసుకుని రండి. వైద్యానికి ఇక్కడ బాగుండేట్టు లేదు. అవతల వీధిలో నా మేడ మరోటి ఖాళీగా ఉంది. నేను అక్కడికి మారతాను. వసతి మారుస్తే రోగం సహం మట్టుకు తమాయిస్తుందని శాస్త్రం. మీరు దగ్గరుండి నన్ను ఎలాగో జాగ్రత్తగా కారులోకి ఎక్కించాలి. కారు సున్నితంగా నడవాలి. ముందు కోట దాకా వెళ్ళి రావాలి. కోట ఏమిటి? ఈ ఊళ్ళో కచేరీలన్నీ ఉండే చోటు. అక్కడికెందుకు? ఈవేళ కోర్టులో వాయిదా ఉంది. ఆ తర్వాత నన్ను ఎల్లానో ఆ మేడలో దింపాలి. సరేలేండి, వస్తాను అని నేను వచ్చేస్తుంటే గుమాస్తా దేవతార్చనకి నన్ను తన ఇంటికే లాక్కెళ్ళాడు. ఎక్కడికక్కడే అనుకుని నేను రానని బెట్టు చేయలేదు. భోజనం అయి వచ్చాం. ఆయన్ని ఆ పలంగానే ఓ బల్ల చెక్క మీదకి జరిపి ఆ బల్ల చెక్క పలంగానే ఆయన్ని కారులో ప్రతిష్ఠించాం. ఆ రోజున కారు డ్రైవరు కార్యాంతరం మీద వెడతానని సెలవడిగితే లేదన్నారట. కొరకొరలాడిపోతున్నాడు. నేను ఎదుటికి వెళ్ళి డ్రైవర్ పక్కన కూర్చోబోయాను. అతడు నన్ను వెనక్కి వెళ్ళి దయచేయమన్నాడు. అధికార వర్గంలో వాళ్ళు కిరాయి బస్సు డ్రైవర్లని బెదిరించి వాళ్ళ చేత బస్సులు ఖాళీ చేయించి స్వంత పని మీద ఫ్రీగా ఎక్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి సరైన సన్మానం జరగడానికి డ్రైవరు వాళ్ళని వీలైనంత వెనక్కి కూర్చోబెడతారులే.
కారు బయలుదేరేటప్పుడే పెద్ద సింహగర్జన చేసింది. డ్రైవర్ వాలకం చూస్తే అతడేదో అవాంతరం తెచ్చిపెట్టేటట్టు కనపడింది. నిమిట్లో పెద్ద రోడ్డు మించి తప్పుకొని కారు పక్క వీధిలో పడింది. అది సందులా ఉన్నా పసందుగా కూడా ఉంది. వెనక కథకల పోటీలో ఒక రోడ్డుకి మట్టి షీల్డ్ బహుమతి ఇచ్చారని విన్నాం. అట్లాంటి రోడ్డది. గాలి, వాన, వాహనాలు, అధికారులు, మధ్యవర్తులు అందినంత వరకు రక్తం పీల్చేసుకుని మాంసం ఒలిచేసుకుని వదిలేసిన శల్యాల్లాగా కంకర రాళ్ళు, కతకలు, గోతులు, కయ్యలు, గాళ్ళు, రొంపిదిబ్బలు, దిరుగుండాలు, మట్టి, మశానం, పెంటదిబ్బ, దాని చుట్టూ శాఖోపశాఖలుగా వ్యాపించి ఉన్న తుక్కు సంతానం ఇల్లాగా భయమేస్తూ ఆ రోడ్డు జీభూతంలా ఉంది. ఆ డ్రైవర్ తెలివి ఏమిటో గాని కారు వెనక్కి ముందుకి కూడా నడిచింది. అది ఒక్కోసారి కప్పలా దాటేది, ఒక్కోసారి పీతలా నడిచేది. ఉండి ఉండి పొట్టేల్లాగా కొన్ని గజాలు వెనక్కి పోయేది. మరోసారి తూటాలాగా ఉన్న చోటనే గిజగిజా కొట్టుకునేది. నేను పచ్చడైపోయాను. పచ్చడి మెతుకులు నోట్లోకి వచ్చాయి. రోగి మాట అలా ఉండగా నా నడుం విరిగేట్టు కనపడింది. రోగి ఏకమూలగడం, కుయ్యడం, అరవడం, ఏడవడం. ఓ మాటు రోగి డ్రైవర్ మీదకి ఒరిగాడు. మళ్ళీ యథాస్థానంలోకి పడ్డాడు. మరో మాటు మేము ఇద్దరం డ్రైవర్ మీద పడి వెనక్కొచ్చాం. ఇంతలో నేనున్న వైపు గాడిలో దిగడి రోగి వచ్చి నా పొట్ట మీద పడ్డాడు. పడ్డవాడు ఊరుకోకూడదు, రోగమా, బాబో బాబో అని ఏడుపు. ఆ పలంగా అతడు అసలు చోటుకెళ్ళి పడేటట్టు ఒక్క గెంటు గెంటాను. మరి కాసేపట్లో రోగి వైపు చక్రాలు రొంపిలాంటి దాంట్లో కూరుకుపోయేసరికి డ్రైవరు గేరు మీద కార్ని లాగించాడు. దాంతో నేనున్న వైపుకి పైకి లేచిపోయి నే వెళ్ళి అమాంతంగా రోగి మీద పడ్డాను. కారు బోల్తా వేసింది. రోగి చచ్చాను చచ్చాను, నీ తాడు తెగ, నా మీద పడకురోయ్ అని గోల. నా శక్యమా? డ్రైవర్ జాగ్రత్త పడి ముందే దూకేశాడు. చాలామంది జనం పోగై నన్ను రోగిని పైకి తీశారు. ఈ గలాబాలో నాకు మోకాళ్ళు మోచేతులు కొంచెం కొట్టుకుపోయాయి. కానీ ఆ రోగి నడుం బాగుపడి నిట్రాడులా అయి ఊరుకుంది. వీడదృష్టం కాలా. అతడు అమ్మయ్యా అనుకుంటూ సాగి వెళ్ళిపోబోయాడు. నా బహుమతి నాకు ఇచ్చేయండి అని నేను అడిగాను. నువ్వు కుదిర్చిందేమిటి, ఇంటికెళ్ళి ఇచ్చేస్తాలే అన్నాడు.
తన డ్రైవింగ్ మహత్యం వల్లే ఆయనకి నడుం కుదిరింది కనుక బహుమతి చీదాగా తనకే రావాల్సి ఉంటుందని డ్రైవర్ మొదలుపెట్టి నన్ను అటకాయించాడు. నేను కొంచెం తెల్లపోయి ఆగిపోయాను. ఆ స్థలానికి ఒకవైపున ఇల్లు గల కూచయ్య తన ఇంటి ఎదుటే లక్షారావు నడుం కుదిరింది కనుక తనకే ఆ బహుమతి రావాలన్నాడు. రెండో వైపు కాపురం ఉన్న మాచయ్య వచ్చి తన ఇంటికి ఆ స్థలం ఎట్ట ఎదుటిదే కనుక తనకి చెరిసహమైన వాటా ఉండాలన్నాడు. దాంతో కూచయ్య లక్షారావు తన ఇల్లున్న పక్కనే కారులో కూర్చుని ఉండటం వల్ల తనకే యావత్తు బహుమతి గాని మాచయ్యకి పూచిక పుల్లైనా వెళ్ళకూడదన్నాడు. ఆ స్థలం పేరుకి కూచయ్య వైపుదైనా పగలు తన పిల్లలు, రాత్రి తన పెద్దలు బాహ్యానికి భుక్తపరుచుకుంటడం వల్ల తనకే బహుమతి అని మాచయ్య కేకలేశాడు. అక్కడి నుంచి ఓ పోలీసు బీటు కానిస్టేబుల్ వచ్చి ఆ రోడ్డు అక్కడి నుంచి ఎడాపెడా 100 గజాలు తనదే గనక తనకే బహుమతి రావాలన్నాడు. వెంటనే ఎక్కడ తెలిసిందో వెనక ఆ రోడ్డు వేయించిన కాంట్రాక్టర్ వచ్చి, అయ్యా, ఈ రోడ్డు ఇంత మహత్యం కలిగి ఉండేటట్టు తయారు చేయించింది నేను. ఇలా రోడ్డు లేకుండా ఉంటే కారు ఇన్ని పిల్లి మంత్రాలు వేసి ఉండదు. అది అల్లా వేసి ఉండకపోతే మీకు నడుం కుదిరి ఉండదు. అందుకని బహుమతి నాదే అన్నాడు. రోడ్డు స్వయంగా తవ్వి చేసిన వాళ్ళొచ్చి తమకీ బహుమతిలో వాటా ఉందన్నారు. కాసేపటికి బస్తీ పాలక సంఘం వారు మనుషుల్ని పంపి రోడ్డు తమదే గనక బహుమతి తమదే అన్నారు. ఇది పబ్లిక్గా జరిగిన పని గనక పీడబ్ల్యూ వారు కూడా రాకుండా ఉంటారా అని కొందరు అన్నారు. ఈ లోపల కొందరు బోర్డు వారికి, ప్రభుత్వానికి, చక్రవర్తికి టెలిగ్రాఫ్లు కొట్టి వారొచ్చి బహుమతి కోసం దెబ్బలాడమని సలహా ఇస్తామన్నారు. ఈ దెబ్బలాటలో లక్షారావు చాలా దూరం వెళ్ళిపోయాడు. నన్ను కదలనీయకుండా వీళ్ళంతా పిశాచాల్లా పట్టుకున్నారు. మీ వాటాలు ఇదైపోను, అల్లానే చూడొచ్చులెండర్రా, పోని ఇంకా ఎంతమందికి బహుమతిలో వాటాలున్నాయో కనుక్కుని మధ్యవర్తుల్ని పెట్టి వ్యాపార పరిష్కారం చేయిస్తాం, ముందు అసలు మనిషిని దాటిపోకుండా పట్టుకుందాం నడవండి అని నేను గట్టిగా అన్నాను. అతడు కోటవైపుకి వెళ్ళాడని కొందరు అన్నారు. కార్ని ఆ రోడ్డు మించి గెంటి పెద్ద రోడ్డు మీదకి ఎక్కించి అంతా కిటకిటలాడుతూ కార్లలోనూ కారు మీద ఎక్కి కూర్చున్నాం. క్షణంలో కారు కోట దగ్గర వాలింది. లక్షారావు ఏ కోర్టులోకో వెళ్ళి అప్పుడే తిరిగి వచ్చేస్తున్నాడు. కొందరెళ్ళి వాకప్ చేశారు. వాడి కోర్టు చల్లగా ఉండా, అది దివాలా కోర్టుట, వాడి వాయిదా అక్కడట అని డాక్టర్ ధనాధన్ వైద్య వృత్తాంతం చెప్పి ఆగాడట. పోనీ మీరు అడ్వాన్స్గా కట్టిన సొమ్ము తెచ్చుకున్నారా? ఆయన భార్య అడిగిందట. ఆ సంగతి తను అప్పట్లో మరిచాన నిన్ను, వెళ్ళి తెచ్చుకోవాల నిన్ను ఆయన అన్నట్ట.
Kathamanjari అక్టోబర్ 2024 శ్రావ్య సంచిక. కథ మడతపేచి. రచన భమిడిపాటి కామేశ్వరరావు. గళం సమ్మెట ఉమాదేవి.